ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మరి అనుదినము ప్రభుతో గడుపుతూ ఉన్నారా? ప్రభునందు సంతోషిస్తూ ఉన్నారా? ప్రియులారా, మరి ఈ దినము Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము నూట ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రియులారా, మరి ఈ కీర్తన యూదామత సంప్రదాయం ప్రకారం పస్కా పండుగ అనంతరం మరి కృతజ్ఞత తెలియచేసేటప్పుడు పాడేటువంటి కీర్తన అని బైబిల్ పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఈ కీర్తనలో ఇరవై ఆరు వచనాలు ఉన్నాయి. ఇరవై ఆరు వచనాల్లో కూడా ఒక మాట రాయబడుతూ వచ్చింది. అదేమిటంటే, ఆయన కృప నిరంతరముండును, అనగా దేవుని యొక్క కృప నిత్యము ఉంటుంది అనేది తెలియచేస్తుంది. ప్రియులారా, మరి ఈ అధ్యాయం అంతటిలో కూడా ఆయన కృపను గురించి తెలియచేస్తుంది. ఇది ఎలా ఉందంటే, మరి ఒక దారము ఒక దారము అనేకమైనటువంటి ముత్యాలను కలుపుతూ ఏ విధంగా దారం మరి ఒక దండలాగా అమర్చబడుతూ ఉందో, అదే విధంగా ఈ కీర్తన అంతా కూడా మరి ప్రియులారా, ఆ కృప అనేటువంటిది అన్నిటినీ కలుపుతూ ఒక హారంలాగా ఉందనేది మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దేవుని యొక్క కృప అంత ప్రాముఖ్యమైనటువంటిది. సరే, ఈ అధ్యాయంలో మరి మొత్తం ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు దేవుని యొక్క మరి శక్తి సామర్థ్యాలను గురించి తెలియచేస్తూ ఉన్నాయి. ఒకటి నుంచి నాలుగు వచనాలు దేవుని యొక్క శక్తి సామర్థ్యాల గురించి తెలియచేస్తూ ఉన్నాయి. ఐదో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు సృష్టిలో సృష్టిని తయారు చేసే విషయంలో దేవుని యొక్క జ్ఞానం, దేవుడు ఎలా తన జ్ఞానం చొప్పున సృష్టిని కలుగు చేశాడు అనేది తెలియచేస్తూ ఉన్నాయి. మరి పదో వచనం నుండి పదహారో వచనం వరకు ఐగుప్తు దేశంలో మరి అరణ్యంలో దేవుని యొక్క గొప్ప కార్యాలు, ఇశ్రాయేలీల పక్షముగా దేవుడు ఎలాంటి గొప్ప కార్యములు చేశాడో ఆ వచనాలు తెలియచేస్తూ ఉన్నాయి. అంతేకాదు, మరి పదిహేడో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు శత్రువులైనటువంటి రాజులపై దేవుడు తన ప్రజలకు ఎలా విజయమునిచ్చాడో అనేటువంటి విషయాలను గురించి తెలియచేస్తుంది. కాబట్టి ప్రియులారా, మరి ఆకాశమందున్నటువంటి దేవునికి ఎందుకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఎందుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే ప్రియులారా, ఎన్నో విషయాలు ఉన్నాయి ఆయనను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి. మరి ఎన్నో మరి ఎన్నో రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి కారణాలు ఉన్నాయి ఎందుకు అంటే ఆయన దయాళుడని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. ప్రియులారా, ఆయన దయగలిగినటువంటి దేవుడు. ఆయన దయగలిగిన దేవుడు, తన ప్రజల పట్ల ఎంతో దయ చూపించేటువంటి వాడు. అంతేకాదు, మరి ఆయన దేవదేవుడు, అంటే దేవతలకు కూడా దేవుడని ఆయన వాక్యము తెలియచేస్తుంది. అంతేకాదు ప్రియులారా, మరి ఆయన ఒక్కడే దేవుడు, ఒక్కడే మహా ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేసేవాడు. అర్థమవుతుందా? ఈ లోకంలో ఇంకెవరు కూడా అటువంటి గొప్ప కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేయగలిగినటువంటి వారు ఎవరు లేరు. ఆయన మాత్రమే మరి ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేసే దేవుడు. ప్రియులారా, కాబట్టి ఆయన తన జ్ఞానము చొప్పున మరి భూమిని, ఆకాశమును, మరి ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను వీటన్నిటిని కూడా తెలియచేస్తూ వచ్చా, మరి సృష్టిస్తూ వచ్చాడు. కేవలము తన నోటి మాట ద్వారా ఆయన కలుగ చేస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా, మరి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఎందుకు ఎందుకు ఉపయోగపడుతూ ఉన్నాయి ప్రియులారా? మరి మాసాలు, తర్వాత సంవత్సరాలు, దినాలను ఇవి తెలియచేస్తూ ఉన్నాయి, ఋతువులను తెలియచేస్తూ ఉన్నాయి. చూసారా, ఇవన్నీ కూడా దేవుడు తన ప్రజల పక్షముగా కేవలము తన కృప చొప్పున, తన దయ చొప్పున ప్రజల కొరకు ఆయన మరి సృష్టిస్తూ వచ్చాడు. కాబట్టి తన ప్రజల విషయంలో దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, తన ప్రజల విషయంలో దేవుడు ఎంత దయగలిగి ఉన్నాడో మరి వచనాలు తెలియచేస్తూ ఉన్నాయి. అంతేకాదు మరి ప్రియులారా, మరి ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు దాదాపు నాలుగు వందల సంవత్సరాల చిల్లర వారు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఎంతో వేదన అనుభవిస్తూ వచ్చారు, మరి ఎంతో బాధ అనుభవిస్తూ వచ్చారు. అయితే వారిని ఇస్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి బయటకు తీసుకొని రావటానికి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములు ఆయన జరిగిస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా, మరి ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మరి ఐగుప్తీయులు పది రకాల తెగుళ్ళ చేత బాధించబడుతూ వచ్చారు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి దేవతలకు ఆయన తీర్పు తీరుస్తూ వచ్చాడు. మరి వారు ఏ దేవ దేవతలను వారు పూజిస్తూ వచ్చారో ఆ దేవతలకు ఆయన తీర్పు తీరుస్తూ వచ్చాడు. కాబట్టి మన దేవుడు ఎవరంటే ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యములు చేసే దేవుడు, తన ప్రజల పక్షముగా ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు ప్రియులారా. అంతేకాదు మరి ఐగుప్తులో నుండి బయటకు వచ్చినప్పుడు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేస్తూ వచ్చాడు. ఆరిన నేల మీద తన ప్రజలను నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ అధ్యాయంలో దేవుడు తన ప్రజల పక్షంగా చేస్తూ వచ్చిన గొప్ప కార్యములను గురించి తెలియచేస్తూ ఉంది. దానిని బట్టి ఆయనను స్తుతించాలని, ఆయనను ఆరాధించాలని తెలియచేస్తూ ఉన్నది. చూసారా ప్రియులారా? మరి అంతేకాదు, శత్రువుల మీద, శత్రురాజుల మీద కూడా దేవుడు గొప్ప విజయం ఇస్తూ వచ్చాడు. ఎంతోమంది మరి వారు శత్రువులను ఎదుర్కొన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆ దేశాలన్నిటి మీద విజయమునిచ్చి, ఆ రాజ్యాల మీద విజయమునిచ్చి మరి వారు ఆక్రమించుకునేటట్లుగా దేవుడు వారికి తన స్వాస్థ్యమును దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి దానిని బట్టి కూడా ప్రభువును స్తుతించాలని, ఆరాధించాలని, తన ప్రజల పక్షంగా దేవుడు ఏ గొప్ప కార్యములు చేశాడో ఈ అధ్యాయము తెలియచేస్తుంది. అంతేకాదండి, మరి ఇరవై మూడో వచనములో అక్కడ చెప్తుంది, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను. చూసారా ప్రియులారా, మన కష్టంలో, శ్రమలో, ఇరుకుల ఇబ్బందులు, వ్యాధి బాధలలో, నిందల అవమానాలలో ఆయన మనలను జ్ఞాపకం చేసుకునేవాడుగా ఉంటున్నాడు. మన కష్టాలలో ఆయన మనకు సహాయం చేసేవాడుగా, మరి మనలను ప్రోత్సహించేవాడుగా, బలపరిచేవాడుగా ఆయన ఉంటున్నాడు. అంతేకాదండి, మరి ఇరవై ఐదో వచనంలో కూడా సమస్త జీవులకు ఆయన ఆహారమును అనుగ్రహించువాడు. చూసారా, సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చేవాడు. పక్షులకు, జంతువులకు, జలచరాలకు, నరులకు అందరికీ కూడా దేవుడు ఆహారంనిచ్చేవాడు. సమృద్ధి అయినటువంటి ఆహారం అనుదినము ఆయన ఆహారం ఇచ్చి తన ప్రజలను పోషించేటువంటి వాడు. భౌతికమైన ఆహారం కావచ్చు, ఆత్మీయమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆహారం కావచ్చు, ఇవన్నీ కూడా దేవుడు తన ప్రజలకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దానిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చూసారా, అనుదినము దేవుడు నిన్ను నన్ను ఎలా పోషిస్తూ ఉన్నాడు. ఎలాంటి మరి కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఈ విధంగా కరువు కాటకాలలో, లేకపోతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో దేవుడు మనల్ని ఎలా పోషిస్తూ ఉన్నాడో, ఎలా మనల్ని పరామర్శిస్తూ ఉన్నాడో, ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినప్పుడు ప్రియులారా, తప్పకుండా ప్రభువును మనము స్తుతిస్తాం, ఆరాధిస్తాం. ప్రభు చేసినటువంటి ఆ గొప్ప కార్యాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. కాబట్టి దేవుని వాక్యం వింటున్నటువంటి ఓ సహోదరుడా, సహోదరి, దేవుడు నీ పక్షంగా కూడా ఇలాంటి గొప్ప కార్యములు చేస్తూ వచ్చాడు కదా.
ఆయన మరి శత్రువులపై మనకు విజయంనిస్తున్నాడు కదా. మన విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునని వాడు తిరుగులాడుతూ ఉండగా అనేక మార్లు మరి వాడి మీద మనకు విజయంనివ్వలేదా? శత్రువు మీద మనకు విజయంనివ్వలేదా? మనల్ని కాపాడి తప్పించలేదా? చూసారా ప్రియులారా, దానిని బట్టి మనం ప్రభుని తప్పకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధము చేస్తానని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. భయపడకుము, జడేయకుము, నీతో కూడా నేను ఉన్నాను అని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆయన యొక్క వాగ్దానాలను మన పక్షంగా నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. అనుదినము మనల్ని కాపాడేవాడుగా, భద్రపరిచేవాడుగా ఆయన మనకుంటూ ఉన్నాడు. దానిని బట్టి ప్రభువును స్తుతించవద్దా, ఆరాధించవద్దా? ప్రియులారా, తప్పకుండా ప్రభువును మనం ఆరాధించాలి. అందుకని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు, ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. కాబట్టి కేవలము తన కృప చొప్పునే తన ప్రజల కొరకు ఇన్ని గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు. దానిని బట్టి మనము ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లించాలి. ఆ విధంగా ప్రభు మనలను సంపూర్ణంగా సిద్ధపరిచి ఆయనకు మరి ఆరాధన మరి కృతజ్ఞతలు చెల్లించినట్లుగా దేవుడు మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు ప్రభువా, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, మీరెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా. నాయన, మీరు మీ బిడల పక్షంగా, నీ ప్రజల పక్షంగా ఎలాంటి గొప్ప కార్యములు చేసేవాడు నాయన నీ వాక్యము ద్వారా మీరు తెలియజేస్తూ వచ్చారు. దేవా, మీరు మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. మీరు తప్ప నాయన ఎవ్వరు కూడా ఆశ్చర్యకార్యములు చేసేవారు లేరయ్యా. మీరు మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. అందుకే మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. మా పితరులైన ఇశ్రాయేలీల విషయంలో మీరు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. మీరు సృష్టిని సృష్టించే విషయంలో కూడా మీ జ్ఞానాన్ని కనబరుస్తూ వచ్చారు. ఇవన్నీ కూడా నీ ప్రజల మీద ఉన్నటువంటి మీ కృప చొప్పునే, మీ దయ చొప్పునే ప్రభా ఈ గొప్ప కార్యములు జరిగించారు. అందుకే మీకు వందనములు నాయన. కాబట్టి ఈ పరిస్థితులన్నిటిని బట్టి మేము ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞ కృతజ్ఞులమై ఉండుటకు సహాయం చేయండి. ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మీరే మాకు సహాయం చేయండి తండ్రి. కృప చూపించండి ప్రభా. మరి కొన్ని ప్రార్థనాంశాలు ఉన్నాయి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. శారా సహోదరి నాయన మరి తన కుటుంబంలో సమాధానం దయచేయండి. తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి. వ్యాపారమందు వృద్ధి పొందించండి ప్రభా. మంచి భవిష్యత్తు దయచేయండి. అలాగే మల్లికార్జున సహోదరుడు తనకు రక్షణ కలుగ చేయండి ప్రభా. మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అలాగే సైమన్ పీటర్ సహోదరుడు ప్రభా, మరి తను చేస్తున్నటువంటి వర్క్ కార్పెంటర్ వర్క్ ప్రభా, అయా నాయన పనిని ఆశీర్వదించండి, దీవించండి. మరి బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు ప్రభా, సంపూర్ణంగా మీరే తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే ప్రభా మరి అజయ్ సహోదరుడు ఆర్థిక సమస్యలతో నాయన బాధపడుతున్నాడు. అయా తనకున్నటువంటి ఆ సమస్యలన్నిటి నుంచి మీరే విడిపించండి, విడుదల చేయండి ప్రభా. దేవా మీ నామానికి మహిమను తెచ్చుకోండి. అలాగే శైలజ సహోదరి తను కూడా నాయన గర్భఫలం దయచేయండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా మరి శాంతకుమారి నాయన సహోదరి తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీ సొంత సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా సహాయం చేయండి, రక్షణ అనుగ్రహించండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా మరి శాంసన్ నాయన బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. దేవా బాప్తిస్మంలో సాక్ష్యం ఇవ్వడానికి సహాయం చేయండి. మరి భవిష్యత్ అంతా మీ చిత్తంలో ఏర్పాట్లు ఉండినట్లుగా సహాయం చేయండి ప్రభా. అలాగే లక్ష్మమ్మ నాయన మరి జ్ఞాపకం చేసుకోండి. లక్ష్మమ్మ ప్రభా మరి నాయన సహోదరిని జ్ఞాపకం చేసుకోండి. జ్వరంతో బాధపడుతుంది, కడుపు నొప్పి నాయన మరి సీరియస్ అని చెప్తున్నారు ప్రభా, సహాయం చేయండి నాయన. మరి ఇద్దరు కుమారులు ఉన్నారు వివాహం కొరకు ప్రభా. దేవా నాయన మీరే సహోదరిని సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి. మీ గాయపడిన హస్తము నాయన తన మీద ఉంచండి ప్రభా, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి. మరి గోపి సహోదరి నాయన వాళ్ళ సహోదరి నాయన కిడ్నీలు రాళ్లతో బాధపడుతుంది ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన హస్తంతో తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. మరి ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా, కనికరించి దయ చూపించి మా పని పాటల్లో తోడుగా ఉండండి. మీ సన్నిధిలో గడిపే సమయం మాకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రార్థన మీరు విన్నారని, తప్పకుండా మీరు జవాబిస్తారని నమ్మకంతో విశ్వాసముతో యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.